అందరికీ నమస్కారం. నేను మీ రవితేజ. మీరు చూస్తున్నారు city drive world. Dear friends, రీసెంట్గా నెల్లూరులో జరిగిన యాక్సిడెంట్ గురించి మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా. అండ్ దాదాపుగా కార్లో ప్రయాణిస్తున్న ఏడుగురికి ఏడుగురు అక్కడికక్కడే చనిపోవడం అని చెప్పేసి జరిగింది. ఆ కారు మారుతి సుజుకి ఫ్రాంక్స్ అండి. అండ్ చాలామంది బిల్డ్ క్వాలిటీ కనుక ఇంకా బెటర్గా ఉంటే బ్రతికేవారేమో అని రకరకాలుగా వారికి సంబంధించిన ఒపీనియన్ అని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నారు. బట్ నేను ఇవాల్టి వీడియోలో బిల్ట్ క్వాలిటీతో పాటు కూడా ఈ యాక్సిడెంట్ జరగడానికి గల రీజన్స్ అని చెప్పేసి కూడా మీకు చెప్పే ప్రయత్నం అని చెప్పేసి చేస్తానండి. దానికంటే ముందుగా ఒక చిన్న వీడియో క్లిప్ అయితే చూపిస్తాను చూడండి. అండ్ వెరీ రీసెంట్గా నేను ఒక సిచ్యువేషన్ అయితే ఫేస్ చేశానండి. ఇక్కడ మీరు నోటీస్ చేసినట్టయితే కనుక ఇక్కడ ఒక కర్వ్ ఉంది. అంటే టర్నింగ్లో ఎప్పుడూ కూడా వెహికల్స్ అని చెప్పేసి ఓవర్టేక్ చేయకూడదు. ఆపోజిట్లో ఒక బస్సు వచ్చింది చూసారా, ఆ బస్ చూసుకొని ఇంకొక బస్ అని చెప్పేసి వెంటనే రావడం అని చెప్పేసి జరిగింది. నాకు ఎగ్జాక్ట్గా కారు పాస్ అయ్యేంత గ్యాప్ లెఫ్ట్ సైడ్ ఉండడం వల్ల నేను సేఫ్ సైడ్ అని చెప్పేసి రాగలిగాను. అంటే అటువైపున్న లైన్ ఇటువైపున్న లైన్ దాదాపుగా 80% తను ఆక్యుపైడ్ చేయడం అని చెప్పేసి జరిగింది. అంటే ఎప్పుడైనా హెవీ వెహికల్స్ ఒక వెహికల్ని ఓవర్టేక్ చేస్తున్నప్పుడు ఆ వెహికల్ స్పీడ్ ఉన్నదానికంటే కూడా ఇంకా ఎక్కువ స్పీడ్ అని చెప్పేసి ఇంక్రీజ్ చేస్తారు. అలాంటి సిచ్యువేషన్లో ఏదైనా ఒక సడన్ బ్రేక్ వేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వెహికల్ ఇమ్మీడియట్గా ఆగదండి. ఎందుకు అంటే హెవీ వెహికల్ అవడం వల్ల ఆ వెయిట్ కూడా ఎక్కువ ఉండడం వల్ల అయితే వెహికల్ కార్స్ ఆగినట్టయితే అంత ఈజీగా అయితే ఆగవు. దట్టు నిన్న జరిగిన సంఘటనలో అది ఒక టిప్పర్ లారీ, టిప్పర్ లారీలో ఫుల్లీ లోడెడ్ శాండ్, ఇసుకతో కూడిన ఒక టిప్పర్ లారీ. ఆ వెహికల్ ఆగడానికి సడన్ బ్రేక్ అప్లై చేసినా కూడా మినిమం 10 సెకండ్స్ అయితే టైం పడుతుందండి. అంటే ఒక వెహికల్ని మనం ఏదైనా ఒక వెహికల్ని ఓవర్టేక్ చేస్తున్నప్పుడు ఆపోజిట్లో ఏదైనా వెహికల్ వస్తుందా లేదా, ఆ వెహికల్ని మనం ఆ టైమింగ్లో క్రాస్ చేయగలుగుతామా లేదా అన్న ఒక అవగాహన లోపం, నిర్లక్ష్యం అన్న పదాన్ని కూడా మనం ఇక్కడ ఖచ్చితంగా అయితే వాడొచ్చండి. ఎందుకంటే మనం 2 లైన్ హైవేలో వెళ్తున్నప్పుడు ఆపోజిట్ నుంచి ఏమైనా వెహికల్స్ వస్తున్నాయా లేదా, మనం ఓవర్టేక్ చేయడానికి అక్కడ ఛాన్స్ ఉందా లేదా అని చెప్పేసి ఒక క్లారిటీ లేకుండా ఆ టైమింగ్ పైన మనకు ఒక అవగాహన లేకపోయినట్టయితే కనుక ఇలాంటి ప్రమాదాలు అని చెప్పేసి అయితే జరుగుతూ ఉంటాయి. అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అని చెప్పేసి ఏడుగురి ప్రాణాలు అయితే తీసుకోవడం అని చెప్పేసి జరిగిందండి. ఒక్కసారి వారి ఫ్యామిలీకి సంబంధించిన వీడియో క్లిప్ చూపించాలని చెప్పేసి అయితే మీకు అనుకుంటున్నా. జస్ట్ ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి.
సో, వీడియో చూసారు కదా! ఆ ఫ్యామిలీని మనం ఏమని చెప్పేసి ఓదారుతాం చెప్పండి? ఎంత మనం ఆ ఫ్యామిలీని ఓదార్చడానికి ప్రయత్నించినా కూడా తీరని లోటు. ఆ కార్ పర్చేస్ చేసి కూడా కేవలం 2 మంత్స్ మాత్రమే అయిందండి. అండ్ ఎంతో హ్యాపీగా అండ్ that two ఇంకొకరిని పరామర్శించడానికి వెళ్తూ, వెళ్తూ వారు పరలోకాలకని చెప్పేసి వెళ్ళిపోవడం అని చెప్పేసి జరిగిందండి. అంటే ఇలాంటి పరిస్థితిలో ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు మాత్రమే మనం ఒక అవేర్‌నెస్‌గా తీసుకొని, మిగతా సందర్భాల్లో మనం కేర్‌లెస్‌గా ఉండడం వల్ల ఇలాంటి ప్రమాదాలని చెప్పేసి అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నాకు కాదు కదా జరిగింది, ఎవరికో జరిగింది కదా! ఏదో ఒక వీడియో క్లిప్ చూసేసాం కదా! అన్న ఒక అది పక్కన పెట్టేస్తే, మనకు ప్రమాదాలు జరగడానికి గల మెయిన్ రీజన్ నిర్లక్ష్యం, rash driving, drunk and driving, cell phone driving, చాలా రీజన్స్ అండి. ప్రతి గంటకి కూడా మన ఇండియాలో 52 మంది చనిపోతూ ఉన్నారు. అంటే ఒక రోజుకి ఎంతమంది చనిపోతున్నారు, ఒక నెలకి ఎంతమంది చనిపోతున్నారు, ఒక సంవత్సరానికి ఎంతమంది చనిపోతున్నారు అని చెప్పేసి అయితే ఒక్కసారి ఊహించుకోండి. ఈ ఏడుగురు కూడా దాదాపుగా ఒక 3 ఫ్యామిలీస్‌కి సంబంధించిన వారైతే ఉంటారు. వారికి ఎంతటి కన్నీటి శోకం అని చెప్పేసి అయితే ఈ యాక్సిడెంట్ మనకు మిగిలిచ్చిందని చెప్పేసి అయితే మనం వర్ణనాతీతం అండి. దాన్ని మనం వర్ణించలేం కూడా. ఎందుకంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ చేసిన ఆ నిర్లక్ష్యం వల్ల ఇంత దుస్థితి అయితే ఆ ఫ్యామిలీకి రావడం అని చెప్పి జరిగింది. ఒక్కసారి మనం నోటీస్ చేసినట్టయితే గనక ఇక్కడ ఈ కార్ వచ్చేసేసి మారుతి సుజుకి అంటే నెక్సా ఫ్రాంక్స్ అండి. ఈ కార్ పర్చేస్ చేసి కూడా దాదాపుగా మనకు కేవలం 2 మంత్స్ అయ్యేటైతే మనకు కనిపిస్తోంది చెక్ చేసినప్పుడు. అండ్ ఈ ప్రమాదం జరిగినప్పుడు మనం నోటీస్ చేసినట్టయితే గనక ఖచ్చితంగా అది రాంగ్ రూట్ అని చెప్పేసి చెప్పలేం గానీ, ఒక వెహికల్‌ని మనం ఓవర్‌టేక్ చేస్తూ టిప్పర్ లారీ రావడం వల్ల, దీనికి వెళ్ళడానికి లెఫ్ట్ సైడ్ దారి లేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టయితే మనకు చాలా క్లియర్‌గా తెలుస్తోంది. ఈ కార్‌లో ఉన్న వారి పరిస్థితి అంటే 6 ఎయిర్ బ్యాగ్స్ కాదండి. 100 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నా కూడా ఇలాంటి అంటే నేను మొత్తం అంతా కూడా బ్లర్ చేసేసాననమాట. అంటే వారికి సంబంధించిన బాడీస్‌ని కూడా మనం చూడలేనంత దయనీయమైన పరిస్థితిలో అయితే వారి బాడీస్ అని చెప్పేసి అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే గనక ఈ టిప్పర్ లారీ ఫుల్లీ లోడెడ్ శాండ్ అండి. అంటే అంత హెవీ లోడ్‌తో వస్తున్నప్పుడు ఖచ్చితంగా తనైతే ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని అని చెప్పేసి అయితే ఉండాలి. మనం రోడ్డు మీదకెళ్తున్నప్పుడు మన మీద నమ్మకం కంటే కూడా ఎదుటి వారినైతే మనం ఎక్కువగా నమ్ముతూ ఉంటామండి. మన పక్కన వెళ్తున్న వెహికల్ గాని, ఎదురుగా వెళ్తున్న వెహికల్ గాని, మన వెనకాల వస్తున్న వెహికల్‌ని గాని మనం ఎంతో ట్రస్ట్ చేస్తాం. ఓకే. వారు జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు. వెనకాల వస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు. వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మనం కూడా జాగ్రత్తగా ఉంటాం అన్న విధంగా ఎంతో ట్రస్ట్ చేస్తామండి. అలాంటి ట్రస్ట్ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు చుట్టూ 360 డిగ్రీస్ మనం ఎంత నిదానంగా, ఎంత నెమ్మదిగా వెళ్తూ ఉన్నా కూడా చుట్టూ ఉన్నవారు ఏ ఒక్క చిన్న మిస్టేక్ చేసినా కూడా ఆ ప్రమాదంలో మనం కూడా బలవ్వాల్సిన పరిస్థితి అని చెప్పేసి అయితే రావడం అని చెప్పేసి జరుగుతుందండి. వారికి సంబంధించిన ఏడుగురి బాడీల్ని బయటకు తీయడానికి దాదాపుగా 1.5 గంట నుంచి 2 గంటల సేపు 2 క్రేన్‌లు, ఒక జేసీబీ శ్రమించిన తర్వాత వారి బాడీస్ అని చెప్పేసి అయితే తీయడం అని చెప్పేసి జరిగిందండి బయటకు తీయడానికి. చూస్తున్నారా, గుణపాలు పెట్టేసేసి తవ్వి ఫ్రేమ్ మొత్తం విరగ్గొట్టేసినా కూడా వారి బాడీస్‌ని తీయడానికైతే దాదాపుగా 2 గంటల సమయం అని చెప్పేసి అయితే పట్టింది. ఇక నేను ఈ వీడియోలో మిగతా వాళ్ళకి సంబంధించిన ఫోటోస్ కానీ, వీడియోస్ కానీ చూపించదలుచుకోవట్లేదు. ఎందుకంటే చిన్న పిల్లలు గనక ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా భయపడతారు. అండ్ వారి ఫేస్ కానీ, వారి బాడీకి సంబంధించిన పార్ట్స్ అవ్వచ్చు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం అంతా కూడా క్రష్ అయిపోయిన సిట్యుయేషన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుందండి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మన రోడ్డు మీదకి వెళ్తున్నాము అంటే మన ఫ్యామిలీతో పాటు కూడా ఎదుటి వారి ఫ్యామిలీని కూడా దృష్టిలో ఉంచుకొని నిర్లక్ష్యాన్ని దూరం పెట్టేసేసి మనం ఓవర్‌టేక్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా సింగిల్ రోడ్స్‌లో వెళ్తున్నప్పుడు కానీ, దయచేసి అంటే ఏదైనా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్‌లో మనకేది తెలియకపోవచ్చు. ఆ సెకండ్ తర్వాత ఇక చూడడానికంటూ ఇంకేం ఉండదండి. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ఈ వీడియోస్ చూసి ఖచ్చితంగా భయపడండి అండ్ భయపెట్టండి. ఎందుకంటే మనం రోడ్డు మీదకెళ్తున్నప్పుడు మనం ఎంత సవ్యంగా ఉన్నా కూడా అపసవ్య దిశలో వచ్చేవారు మన ప్రాణాల్ని తీసేస్తారు అనడానికి ఇదొక బెస్ట్ నిదర్శనం అండి. సో that single లైన్స్‌లో వెళ్తున్నా, అదే హైవేలస్‌లో వెళ్తున్నా కూడా జాగ్రత్తగా మీరు పక్కా వెల్ అండ్ గుడ్ డ్రైవర్ అయినా కూడా చుట్టుపక్కన వెళ్తున్న వారిని కూడా దృష్టిలో పెట్టుకొని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నదైతే ఈ వీడియో ద్వారా అయితే మనం ఖచ్చితంగా నేర్చుకోవచ్చండి. అండ్ మీ నోటీస్‌కి కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏవైనా వచ్చినట్టయితే గనక స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్‌కి మీరు నాతో షేర్ చేసుకోండి. మనం ఖచ్చితంగా అవేర్‌నెస్ వీడియోస్ అని చెప్పేసి అయితే చేద్దాం. అండ్ దీని ద్వారా ఎంతోమంది అయితే అవేర్ అవుతారు. వారి ప్రాణాల్ని అండ్ ఎదుటి వారి ప్రాణాలని కూడా మనం కాస్తో కూస్తో అయినా కూడా కాపాడే ప్రయత్నం అని చెప్పేసి చేద్దామండి. మన ఇండియాలో 4,75,000 యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటే ప్రతి సంవత్సరం కూడా 2,60,000 మంది రోడ్డు ప్రమాదంలో చనిపోతున్నారండి. అంటే 2,60,000 మంది ఫ్యామిలీస్ అని చెప్పేసి అయితే రోడ్డున పడుతూ ఉన్నాయి. ఇక చిన్న పిల్లల పరిస్థితి అయితే మనం ఊహించలేమన్నమాట. 3 సంవత్సరాల పిల్లలు, 3 నెలల పిల్లలు, ఫ్యామిలీ మొత్తం అంతా కూడా చనిపోయి 3 నెలల పిల్ల ఒక పాప మాత్రం బతికితే ఎలా ఉంటది ఊహించుకోండి ఒకసారి. ఆ అమ్మాయిని ఎవరు తల్లిలాగా లాలించగలరు? అండ్ ఆ తండ్రిలాగా ఆడించగలరు? తాతయ్యలాగా గారాబం చూపించగలరు? అమ్మమ్మలాగా తను ఎవరు మిగతా కేరింగ్ అని చెప్పేసి చూపించగలరు చెప్పండి? అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ మన ఇండియాలో చాలా ఎక్కువ అని చెప్పేసి అయితే జరుగుతూ ఉన్నాయి. వీటి గురించి మనం ఖచ్చితంగా అవేర్నెస్ వీడియోస్ అని చెప్పేసి రెగ్యులర్గా నేను చేసే ప్రయత్నం అని చెప్పేసి చేస్తాను. మీ నోటీస్కి ఏవైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ కనుక వస్తే దయచేసి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thanks for watching.